నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. Video ఏంటంటే ఫ్రెండ్స్, మనం కొన్ని గార్డెన్ టిప్స్ చెప్తా. టిప్స్ చెప్పుకుంటా చిన్న harvest వీడియో చేసుకుంటా మంచి మంచి టిప్స్ చెప్తా ఫ్రెండ్స్. ఫాలో అయితే మీరు మీ గార్డెన్ కూడా ఇట్లా సెట్ చేసుకోవచ్చు. చిన్న గార్డెన్ స్టార్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఆకుకూరలు నేను ఎన్నోసార్లు చెప్తున్నా, ఆకుకూరలు చాలా బాగా వస్తాయని చెప్తున్నా. మీకు కొత్తిమీర వీడియో పెట్టిన ఆల్రెడీ, మీరు కొత్తిమీర వీడియో చేసి ఉంటారు. పాలకూర వీడియో పెట్టినా పాలకూర వీడియో చేసి ఉంటారు. ఇగో ఈ తోటకూర అంటే ఈ తోటకూర harvest చేసుకుంటా మాట్లాడతా ఫ్రెండ్స్. harvest ఏం లేదు, ఇట్లా మనకు బిన్ అంతా నిండిపోయింది. బిన్ అంతా నిండిపోయిన ఏం చేయాలంటే పెద్ద పెద్ద మొక్కలన్నీ పీకేసుకోవాలి. పీకేసుకోవడం harvest. కట్ చేసుకున్నా మళ్ళీ చిగుర్లు వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఇట్లా చిగుర్లు వస్తాయి కానీ ఏమవుతుంది అంటే ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ బాగా బాగా వస్తుంది. అయితే ఏం చేయాలంటే ఇట్లా మనం మొక్కలు పీకేసుకొని మళ్ళీ ఏర్లు కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన పెద్ద పెద్ద మొక్కలు తీసేస్తేనే బెటర్ ఫ్రెండ్స్. ఎందుకంటే తోటకూర బిన్ అంతా స్ప్రెడ్ అయిందనుకో వేరే మొక్కలు ఎదిగాయి ఫ్రెండ్స్. వేరే మొక్కలు ఎదిగాయి. మన మొక్కలలో బిన్లలో ఎంత ఎంత పెద్ద పెద్దగా ఉన్నా చూడండి తోటకూర. కొన్ని మండలు కూడా ఇరుచుకోవచ్చు, ఏం కాదు. మనం కొంచెం మండలు కూడా ఇరుచుకున్నా ఏం కాదు. చిన్న తోటకూర అంతా మళ్ళీ పెద్ద పెద్దగా వస్తుంది. ఈ తోటకూర ఉంది కదా, మళ్ళీ పెద్ద పెద్దగా వస్తుంది. నేనైతే ఆకుకూరలు ఈజీగా పెంచుతున్నా ఫ్రెండ్స్. ఇది గడ్డి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ గడ్డి అంతా తీసేసుకోవాలి. లేకపోతే మనం బిన్లా ఏ మొక్కలు పెట్టినా ఎదిగాయి. మనం ఎన్నోసార్లు చెప్తున్నా కలుపు మొక్కలు అనేది ఇవే. కలుపు మొక్కలు తీసేసుకొని మనం కంపోస్ట్లు ఇచ్చుకున్నా ఏవి ఇచ్చుకున్నా మంచి రిజల్ట్ ఉంటుంది. లేకపోతే ఏం రిజల్ట్ ఉండదు ఫ్రెండ్స్. ఇటువంటివన్నీ తీసేసుకుంటేనే మనం మొక్కలల్లో వేరే మొక్కలు అనేది ఎదుగుతాయి. అక్కడికైతే తోటకూర కూడా ఎదగదు ఫ్రెండ్స్. అయితే మనం కంపోస్ట్ బిన్ కానీ గార్డెన్ వేస్ట్ వేసుకోవడానికి సపరేట్ సపరేట్గా బిన్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మేము బిన్స్ అయితే పెట్టేసుకున్నా. ఇలా నేను గార్డెన్ వేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. గార్డెన్ వేస్ట్ కొద్ది రోజులు మాగిన తర్వాత మళ్ళీ దీన్ని అడుగులేరు కింద కానీ మనం కంపోస్ట్, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేస్తాం కదా, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసినాక దాని మీద వేసుకోవడానికి బాగా పనిచేస్తాయి. చూడండి ఎంతవరకు రెడీ అయిపోయిందో. ఇట్లా మనం బిన్స్ కూడా మనం ఫిల్అప్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది ఫ్రెండ్స్. మనం మట్టి దొరకకపోతే ఇది మంచిగా పనిచేస్తుంది. ఇట్లా కంపల్సరీ కాయాలంటే మాత్రం ప్రూన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్రూన్ చేసుకున్న తర్వాత కంపోస్ట్ ఇచ్చుకున్నాం అనుకోండి, అట్లా కాయలు అయితే వస్తాయి. చూడండి మీరు నా కాయలు అయితే ఆ కాయలు కూడా మన దగ్గర ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఆకుకూరలు పెంచుకునేటప్పుడు ఇట్లాంటి 100 రూపీస్ టాప్స్ ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్. ఆకుకూరలు పెంచుకునేటప్పుడు చూడండి తోటకూర ఎంత బాగా వస్తుంది ఇలా. ఆకుకూరలు పెంచుకునేటప్పుడు మీరైతే ఇట్లాంటి 100 రూపీస్ టాప్స్ ప్రిఫర్ చేసిన అనుకోండి, ఈజీగా పెంచుకోవచ్చు. కింద హోల్ పెట్టేసుకొని విత్తనం మట్టి నింపేసుకొని విత్తనాలు చల్లుకుంటే చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఏం లేదు, తోటకూర పాలకూరకైతే 100 రూపీస్ టబ్స్ సరిపోతాయి. మెంతికూర కొత్తిమీరకైతే 50 రూపాయల టబ్బులు సరిపోతాయి. మన దగ్గర వస్తుంది చూడండి మీరు, అన్ని రకాల కొత్తిమీర ఉంది, మెంతికూర ఉంది. మీకు ఒకసారి చూపిస్తా. మెంతి చూడండి, అక్కడ మెంతి చూడండి. 100 రూపీస్ టబ్స్లకు చాలా వాల్యూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మల్టీగా వేసుకోవచ్చు. అలా మిర్చి ముక్కలు రెండు పెట్టుకున్నాం, తర్వాత ఏం చేసినామంటే కొత్తిమీర వేసుకున్నాం. నేనైతే ఇట్లా విధానాలు ఫాలో అవుతున్నా, ఆ ఫాలో అయ్యే విధానాలు మీకు చెప్తున్నా ఫ్రెండ్స్. ఈజీగా మనం గార్డెన్ అయితే పెంచుకోవచ్చు.
కొత్తిమీర చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర మనం నిన్న వీడియోలో పెట్టినా కదా, ఎంత బాగా వచ్చింది చూడండి. కొత్తిమీర 3 బిన్లలో వచ్చింది మనకు. మనం ఇంకొక బిన్ను ప్లాన్గా వేసేసుకున్నాం ఆల్రెడీ, ఇంకో 2 బిన్నులు. ఆ 2 బిన్లలో కూడా మనకు మళ్ళీ తోటకూర అది కొత్తిమీర అనేది రిపీటెడ్గా వస్తుంది. అయిపోయే వరకు అది వస్తుంది. ఇక్కడైతే మన కూలర్ బాక్స్ ఉంది, కూలర్ బాక్స్లో కూడా కొత్తిమీర తోటకూర బాగా వచ్చింది చూడండి. ఈ తోటకూర ఇప్పుడు ఇట్లా మనం మండలు మండలు పెంచుకోవాలి ఫ్రెండ్స్. ఇటువంటివి అంటే ఇగో ఇక్కడ పిల్ల పెట్టింది ఫ్రెండ్స్, చూపిస్తాగండి, వాయిస్ వినిపిస్తా. పిట్టకు ఆహారం పెడుతుంది దాన్ని. అగ్గో ఈ గుడిలో మనకైతే ఒక పాప సక్సెస్ చేసినాం మన terrace garden మీద. అది లోపలికి వెళ్ళిపోయింది. సరే మళ్ళీ వస్తే చూపిస్తా. అయితే ఈ టమాటాలు పెట్టుకోవాలనుకుంటే మాత్రం కొంచెం 100 రూపీస్ టబ్బును ఒక 2 మొక్కలు పెట్టుకోండి టమాటా మొక్కలు. మిర్చి మొక్కలు పెట్టాలనుకుంటే ఒక 2 మొక్కలు పెట్టుకోండి. బాగా బాగా పెట్టుకోండి కానీ ఫ్రెండ్స్. ఇట్లాంటి కూలర్ బాక్సులు ఇట్లా వేస్ట్ బాక్సులు ఇట్లా మీకు అవైలబుల్ ఉంటే ఒక 4 పెట్టుకోండి. ఇక్కడ చూడండి, 1 2 3 మిర్చి మొక్కలు పెట్టిన. తోటకూర అయితే మల్టీగా మన అదే పొరిగేసింది, మనం పెట్టినవి కాదు. మనం అట్లా కలిపితే విత్తనాలలో వస్తాయి అవి. మనం అలికిన విత్తనాలు అయితే రావు కానీ ఫ్రెండ్స్, తోటకూర ఏం చేస్తాయంటే పడి మొలిచిన విత్తనాలు అయితే చాలా బాగా వస్తాయి. మనం సపరేట్గా వలక్కుండా మాత్రం తోటకూర అయితే వస్తలేదు. నేను ట్రై చేసిన అప్పుడు మనం మంచిగా రాలేదు. ఎక్కడ కూడా నేను ప్రయత్నం చేసిన తోటకూర అయితే బాగా వచ్చిన దాఖలాలు అయితే కనపడలేదు. నా గార్డెన్లో ఒక ఫస్ట్ టైం మళ్ళా ఒక కాయ కాసింది, మీరు రండి చూపిస్తా. ఇగో ఇక్కడ రండి, ఒక్క కాయ ఎందుకు 4-5 కాయలు పడ్డాయి. ఇగో ఇక్కడ చూడండి, మన దానిలో ఏంటి strabery వచ్చేసింది. ఇదైతే హార్వెస్ట్ చేసేద్దాం. లేలా strabery. ఇంకా 4-5 కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక్కటే చెట్టు మన దగ్గర సక్సెస్ అయింది మనకి. ఇదైతే ఒక చెట్టు నుంచే రన్నర్స్ వస్తున్నాయి, కాయలు వస్తూనే ఉన్నాయి. సక్సెస్ కావాలి, ఇంకొంచెం పెరిగితే బాగుండు. సరే, కాకరకాయలు అయితే మనకు వస్తున్నాయి. 5-6 కాకరకాయలు చెట్టుకు ఒక 5-6 కాకరకాయలు, 2 చెట్లు ఉన్నాయి. ఆ 2 చెట్లకైతే 5-6 కాకరకాయలు, 6-6 కాకరకాయలు అయితే వస్తున్నాయి. ఇక ఇక్కడ ఉన్నాయి పిందెలు. కొన్ని కొన్ని పిందెలు కూడా తెంపాల్సి వస్తుంది, ఎందుకంటే మనకు కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు కొన్ని కొన్ని పిందెలు తెంపాల్సి వస్తుంది. అవి తెంపుడే, ఎందుకంటే కర్రీకి సరిపడా కావాలి కదా. ఈ టమాటా మొక్క కాయలు కాస్తుంది కదా ఫ్రెండ్స్, కాయలు కాసేటప్పుడు ఇట్లా టిప్స్ ఫాలో కావాలి. ఏం లేదు, ఈ బ్రాంచెస్ ఉంటాయి కదా, ఈ అక్కరాని మండలు ఉంటాయి చూడండి, ఇటువంటి మండలాన్ని తెంపేసేసేయాలి. ఇక ఈ పూత ఉన్నాయి కదా, పూతని ఇట్లా పాలన చేయాలి. ఇదైతే నేను ఎన్నోసార్లు చెప్తున్నా. ఇగో ఈ మిర్చి మొక్కలు చూడండి, కాయలు మిర్చి మొక్కలు ఇగో మన మండలకు మండలు పైకి ఎదుగుతుంది, పైకి ఎదుగుతుంది, కాయలు కూడా వస్తున్నాయి. ఇగో ఇక్కడ చూడండి బజ్జీ మిర్చి కాయలు.
చూడండి మందార పూలు ఎన్ని పూస్తానో. మందార పూల గురించి కూడా వీడియో చేసిన కదా, ఆ వీడియో అయితే మీరు చూడండి. ఇక ఎన్ని పూలు పూస్తున్నాయి చూడండి మందార పూలు. చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. మందార పూలు ఇట్లా చూస్తా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. టమాటాలు కూడా హార్వెస్ట్ చేస్తాను, టమాటాలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ వీటికైతే మనం పోషకాలు ఇస్తాను మనం సార్ ఈ చెట్టుకు ఎన్ని పూలు ఉన్నాయో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే నాకు మీరు కరెక్ట్ చేసి చెప్తున్నారా లేదు తెలుస్తుంది. ఒకసారి చూడండి, ఇక్కడ అయితే పూలు అయితే కనిపిస్తున్నాయి చూడండి వరుసగా. మొగ్గలు కూడా కొత్త కొత్త మొగ్గలు అయితే వచ్చున్నాయి. ఇంతే ఫ్రెండ్స్ harvest వీడియో కూడా గార్డెన్ టిప్స్ వీడియో ఇంతే. harvest కోసం తోటకూర harvest ఉన్న కొన్ని కాకరకాయలు తెంపిన కదా, ఇంకా కొన్ని కాకరకాయలు ఉన్నాయి, అవి నేను తెంపేసుకుంటా. నాకు మీకు వీడియో లెంత్లు కావద్దు, కొంచెం చిన్న చిన్న టిప్స్ చెప్తున్నా కదా. గార్డెన్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇట్లా స్టార్ట్ చేసుకోండి. ఒక 50 రూపాయల టబ్స్, 100 రూపీస్ టబ్స్ ప్రిఫర్ చేసుకుంటా చిన్న చిన్న terrace garden అయితే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే ఇట్లా కూరగాయలతో స్టార్ట్ చేసుకున్నారు అనుకోండి, మంచి ఈల్డ్స్ వచ్చినాయి అనుకోండి, మీకు కూడా అలవాటు అయిపోతుంది. మట్టి మిశ్రమం ఎట్లుండాలి ఇవన్నీ వీడియోలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇగో కాకరకాయలు అయితే harvest చేసేస్తున్నా. ఇంతే ఫ్రెండ్స్, గార్డెనింగ్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఇట్లా స్టార్ట్ చేసుకోండి. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో కండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, చెప్పేస్తా. కూరగాయల మొక్కలతోనైతే మనకి ఈల్డ్ అయితే వస్తుంది. స్టైలిష్ మొక్కలు పెట్టుకోవాలనుకుంటే మాత్రం అయితే మనకి ఏం లేదు, మనం పెట్టుబడి పెట్టుకుంటూ పోవాలి, ఇక మనకి ఈల్డ్ అయితే రాదు. అంటే ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటే కొంచెం వస్తుంది. షోకేజ్ ప్లాంట్స్ కూడా బాగుంటాయి ఫ్రెండ్స్, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. నేనైతే ఓన్లీ కూరగాయలను పండ్ల మొక్కలు తర్వాతనే షోకేజ్ మొక్కలకు ప్రిఫరెన్స్ ఇస్తా. నాకైతే కూరగాయల మొక్కలు పండ్ల మొక్కలు అంటేనే బాగా ఇష్టం. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్.